హలో అందరికీ, ఈరోజు మనం సాయి 1358 episode చెప్పుకోబోతున్నాం. ద్వారకామాయిలు అందరూ సమావేశమై ఉంటారు. వాళ్ళతో సాయి ఇలా చెప్తూ ఉంటారు. ఒక వ్యక్తి చనిపోయిన తరువాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నారు, నాకు మీరు చాలా డబ్బులు ఇచ్చారు, మంచి భార్యను ఇచ్చారు, అలాగే మంచి సంతానాన్ని కూడా ఇచ్చారు, కానీ ఒక్కటి మాత్రం మీరు ఇవ్వలేదు, అదే సంతోషం. అన్నీ ఉన్నప్పటికీ నేను ఎప్పుడూ సంతోషంగా ఉండలేదు. అన్నీ ఉన్నా కూడా నా జీవితంలో నాకు ఎప్పుడూ సంతృప్తి కలగలేదు. అప్పుడు ఆ వ్యక్తితో భగవంతుడు ఇలా సమాధానం ఇస్తూ ఉంటారు, నీ దగ్గర అన్నీ ఉన్నా నీకు సంతోషాన్ని ఇచ్చే పని ఒక్కటైనా నువ్వు చేయలేదు. నువ్వు చేసిన ప్రతీదీ సమాజపు ఒత్తిడితోనే చేశావు. అది సరైనదా తప్పుదా అనే దానిపై ఎప్పుడూ నువ్వు ఆలోచించలేదు. నీకు వ్యక్తిగత ఆనందం కన్నా సమాజం దాని నియమాలను ముందుగా చూశావు. నీ కుమారుడు క్రీడాకారుడవ్వాలని కోరుకున్నాడు, కానీ నువ్వు ప్రజలేమనుకుంటారో అన్న భయంతో ఆయనను ఉద్యోగాల్లోకి నెట్టేశావు. నీ కుమార్తె ఒక పేద మనిషిని పెళ్లి చేసుకోవాలనుకున్నది, కానీ సమాజపు ఒత్తిడితో నువ్వు ఒక ధనిక కుటుంబంలో ఆమెకు పెళ్లి చేశావు. నీ సంతోషం అనేది నీ పిల్లల సంతోషంపై ఆధారపడి ఉందని నీకు తెలుసు, కానీ సమాజం ముందు తల వంచి నీకు నచ్చని పనినే చేశావు నువ్వు. అప్పుడు భగవంతుడు ఇలా చెప్తూ ఉన్నారు, ఇది సమాజానికి వ్యతిరేకంగా వెళ్ళాలని కాదు, మనకు సమాజం అవసరం, నియమాలు ఉండటం కూడా ముఖ్యం. కానీ ప్రతిసారి సమాజమే కరెక్ట్గా ఉంటుందని కాదు, కాలానికి తగ్గట్టుగా సమాజం మారాలి. ఆ మార్పు అప్పుడే వస్తుంది, ప్రజలు సామాజిక ఆచారాలను ప్రశ్నించడం మొదలుపెట్టినప్పుడు. నీవు కోరుకున్న ప్రతీదీ ఉన్నా నీ కోరికలను, నీ కుటుంబ కోరికలను అణిచివేశావు. ఆ కోరికలు ఏమాత్రం తప్పు కావు, అది నీకు కూడా తెలుసు. అయినా కూడా సమాజానికే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చావు. సమాజంలో గౌరవం సంపాదించిన నీ మనస్సులోని బాధ మాత్రం పెరుగుతూనే వచ్చింది. ఈ కారణం వలన నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండలేకపోయావు. ఇప్పుడు మనకు ఒక ఇంటిని చూపిస్తారు. ఆ ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరిలో మొదటి వ్యక్తి ఇలా మాట్లాడుతూ ఉంటారు, అరే కలెక్టర్ సాబ్ కూడా వచ్చేశారు అని చెప్తూ ఉంటే మరొక వ్యక్తి, ఆ అవును, ఈ ప్రాంతంలోనే పెద్ద వ్యాపారులు, అధికారులు అందరూ ఇక్కడ వస్తున్నారు. మకరంజీకి ఎవరైనా ఎదురు చెప్పగలరా? ఆయన ఈ ప్రాంతంలోనే అతిపెద్ద వ్యాపారి, సమాజంలో అత్యంత ఉదారుడు, అలాగే గౌరవనీయుడు కూడా. నా పిల్లలకి నేను ఎప్పుడూ ఇదే చెప్తూ ఉంటాను, జీవితంలో నువ్వు ఒకరిని రోల్ మోడల్గా కావాలంటే మకరంజీని అనుసరించమని. ఎందుకంటే వాళ్ళు కూడా పెరిగి పెద్దయ్యాక ఆయనలాగే మారడానికి ప్రయత్నిస్తారని. అలా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్న సమయంలో పక్కనే ఉన్న కొందరు వ్యక్తులు ఇలా మాట్లాడుతూ ఉంటారు, మకరంద్ గారు వచ్చేశారు, మకరంద్ గారికి జై, మకరంద్ గారికి జై అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మకరంద్ గారు కూర్చొని తన భార్యతో పూజ చేస్తూ ఉంటారు. అలా పూజ జరుగుతున్న సందర్భంలో అక్కడే ఉన్న కొందరు ఆడవాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, మకరంద్ గారు ఎందుకు ఈ పూజ చేస్తున్నారు అని ఒక ఆవిడ అడగగా ఇంకొక ఆమె ఇలా చెప్తూ ఉంటుంది, కొన్ని సంవత్సరాల క్రితం ఆయన జీవితంలో చాలా దారుణమైన సంఘటన జరిగింది. అప్పుడు ఇంకొక ఆవిడ ఇలా చెప్తూ ఉంటుంది, ఆయన ఎంత ధనవంతుడు, ఆయనకేం సమస్యలుంటాయి, నాకు నమ్మశక్యంగా లేదు. అప్పుడు ఇంకొక ఆవిడ ఇలా చెప్తూ ఉంటుంది, మీరు కొత్తగా వచ్చారు ఇక్కడికి, ఆయన గురించి మీకేమీ తెలీదు, ఆయన కథ వింటే ఆయనకు జరిగినది ఎవరికీ జరగకూడదనిపిస్తుంది. పూజ జరుగుతున్నప్పటికీ మకరంద్ గారి భార్య ఎంత మాత్రం స్పృహ లేకుండా కూర్చొని, అప్పుడు మకరంద్ గారు తన భార్య చేతిని పట్టుకొని బలవంతంగా పూజ చేపిస్తూ ఉంటారు. అయినప్పటికీ తనకు చలనం లేకుండానే ప్రవర్తిస్తూ ఉంటుంది. ద్వారకామాయిలో ఇప్పుడు అప్పా పాటిల్ గారు ఇలా చెప్తూ ఉంటారు, సాయి, నాకు చాలా సంతోషంగా ఉంది, మీతో కలిసి ఉన్నప్పుడు సమయం ఎలా గడిచిపోతుందో అస్సలు తెలియడం లేదు. మహల్సాపతి గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు, అవును సాయి, నేను పార్వతి ఈసారి గుడి పడవ పండగ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈసారి మీరు మా ఇంటి దగ్గరికి వచ్చి కొంత సమయం మాతో గడపాలి. అప్పుడు అక్కడే ఉన్న చూవు కూడా, అవును సాయి, మీరు మా ఇంటికి కూడా రావాలి. అలా అక్కడ ఉన్న వాళ్ళందరూ అవును సాయి, మీరు కూడా మా ఇంటికి రావాలి అని అడుగుతూ ఉంటారు. అవును సాయి, మీ సాన్నిధ్యం ఉంటే మా మొత్తం సంవత్సరం శుభంగా గడుస్తుంది. అప్పుడు సాయి చిరునవ్వుతో, మీరందరూ నన్ను ఆహ్వానించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఒకే రోజులో మీ అందరి ఇళ్ళకి రావాలంటే నా అలాంటి 100 మంది ఉండాలి అని నవ్వుతూ ఉంటారు సాయి. అప్పుడు మహల్సాపతి గారు కాసేపు ఆలోచించిన తర్వాత ఇలా మాట్లాడుతూ ఉంటారు, నాకు ఒక ఆలోచన వచ్చింది. గుడి పడవ రోజు సాయికి మనం శోభాయాత్ర చేద్దాం. ఖండోబా మందిరం నుంచి మొదలుపెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి పండుగ జరుపుకుందాం. ద్వారకామాయిలో యాత్ర ముగిద్దాం. అప్పుడు సంతోషంతో తాత్యా ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఇది చాలా మంచి ఆలోచన బాబాయ్ గారు, తప్పకుండా ఇలాగే చేద్దాం. అక్కడున్న వాళ్ళందరూ కూడా మహల్సాపతి గారు చెప్పిన దానికి అంగీకరిస్తారు. అలా మాట్లాడుకుంటున్న సమయంలో ఒక వ్యక్తి ద్వారకామాయికి వస్తాడు. బయట నిలబడే సాయికి ప్రణామం చేస్తూ ఉంటాడు. సాయి ఆ వ్యక్తితో తిరిగి ఏం మాట్లాడకుండా తన వద్ద ఉన్న దూదితో ఒత్తులు తయారు చేస్తూ ఉంటారు. అది చూసిన ద్వారకామాయిలో వాళ్ళందరికీ ఏమీ అర్థం కాదు. అలాగే ఆ వ్యక్తికి కూడా సాయి ఎందుకు తనతో మాట్లాడడం లేదన్నది అర్థం కాకుండా ఉంటుంది. మహల్సాపతి గారు ఆ వ్యక్తిని, రా లోపలికి రా హర్యా. కానీ హర్యా మాత్రం ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. ఇప్పుడు అప్పా పాటిల్ గారు సాయితో ఇలా అడుగుతూ ఉంటారు, సాయి, హర్యా మీకు ఎప్పుడు నమస్కారం చేసినా మీరెందుకు అతనికి సమాధానం ఇవ్వడం లేదు? దానికి సమాధానం సాయి ఇలా చెప్తూ ఉంటారు, అసలు అతను ఏం తప్పు చేశాడని? దానికి సమాధానంగా సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు. చాలా సంవత్సరాల క్రిందట నేను హరియాను ఒక ప్రశ్నను అడిగాను. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పిన రోజే అతని అన్ని ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తానని. ఆ తరువాత నేను అతనితో మాట్లాడకపోయినా అతను నన్ను అడగడానికి వచ్చాడు. అతనికి సహాయం చేయడం నా కర్తవ్యం అని లేచి తన జోలీని తగిలించుకొని అక్కడి నుంచి హరియాకు సహాయం చేయడానికి ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు సాయి. ద్వారకామాయిలో ఉన్న వాళ్ళెవ్వరికీ ఇదంతా అర్థం కాకుండా ఉంటుంది. ఇప్పుడు మకరంద్ ఇంటిని చూపిస్తారు. మకరంద్ వచ్చిన కలెక్టర్కి ధన్యవాదాలు తెలిపి వచ్చిన బంధువులను అక్కడి నుంచి పంపిస్తూ ఉంటారు వాళ్ళందరినీ. మకరంద్ భార్య మాత్రం దిగాలుగా ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. తన కలలో ఎవరో వెళ్ళిపోతున్నట్లు చూపిస్తారు. అప్పుడే తను మేలుకొని ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నందలాల్ నందలాల్ అని అరుచుకుంటూ పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు మకరంద్ గారు మాధవి మాధవి అని తనని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా అలా పరిగెడుతూ పరిగెడుతూ తన ఇంటి గుమ్మం ముందు పడిపోతుంది. మాధవిని అక్కడే ఉన్న పని మనిషి పట్టుకుంటుంది. అది చూసిన మకరంద్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మకరంద్ చాలా కోపంతో, ఏ పనమ్మాయి, నీకు ఎంత ధైర్యం నా భార్యను తగలడానికి? మాధవిని అక్కడే నేల మీద పడుకోబెట్టి అక్కడి నుంచి ఆవిడ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మకరంద్ ఇంట్లోకి తీసుకొచ్చిన మాధవితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నన్ను క్షమించు మాధవి, నీ ఈ పరిస్థితికి నేనే కారణం. ఆ రోజు నేను నిర్లక్ష్యం చేయకుండా ఉండి ఉంటే నందలాల్ ఈ రోజు మనతో ఉండేవాడు. నీ చికిత్స కోసం ఏమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అత్యుత్తమైన వైద్యుల వద్దకు తీసుకెళ్తాను. అవసరమైతే బొంబాయికి కూడా తీసుకెళ్తాను. అప్పుడు అక్కడికి మకరంద్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు చింతించకు మకరంద్, నువ్వు ఒక మంచి మనిషివి. ప్రజలకు నువ్వు ఎంతగానో సహాయం చేస్తావు. ప్రజలు నీకు ఎంతో గౌరవం ఇస్తారు. మంచి పనులు చేసేవారికి చివరికి శాంతి లభిస్తుంది. అదే నా గురువు సాయి చెప్పే మాట. మకరంద్, నేను ఒక్క మాట అడగనా? నువ్వు ఎప్పుడూ ఈ మాటను తిరస్కరిస్తావు. కానీ షిరిడి సాయిబాబా ఎంతో శక్తివంతుడు. ఎవరు ఆయన్ని దర్శించుకున్నా ఒక్కసారైనా ఆయన వద్దకు ఎందుకు వెళ్ళకూడదు నువ్వు? ఇప్పుడు మకరంద్ ఇలా చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సూరజ్? ప్రజలు వారి సమస్యల పరిష్కారాల కోసం నా దగ్గరకు వస్తారు. నేను ఎలా ఆ పేద సన్యాసి దగ్గరికి వెళ్ళగలను? అది అసాధ్యం. అలాగే నేను ఎప్పటికీ ఆ సాయిని మాత్రం కలవలేను.
ఆమె సాయి నకిలీవాడని అలాగే ఒక మోసగాడని అంటూ ఉండేది. ఆమెకు సాయి మీద నమ్మకం అస్సలు లేదు. నేను సాయిని ఆశ్రయించి తేజస్విని అవమానపరచలేను. అలా మాట్లాడుకుంటున్న వాళ్ళిద్దరికీ నౌకరు వచ్చి, అయ్యగారు మీకు ఒక లేఖ వచ్చింది అని ఇచ్చి వెళ్ళిపోతాడు. అప్పుడు సూరజ్ ఇలా అడుగుతూ ఉంటాడు, ఇది ఎవరి లేఖ? మకరంద్ ఇలా చెప్తూ ఉంటాడు, తేజస్వి మామగారు కులకర్ణి సర్కార్, ఆయన చాలా అనుభవజ్ఞుడైన వైద్యుడు. మాధవి పరిస్థితి గురించి నేను ఆయనకు ఒకసారి లేఖ రాశాను. ఆయన మాధవిని అలాగే నన్ను గుడి పడ్వా వేడుక కోసం షిరిడీకి ఆహ్వానించారు. మాధవికి చికిత్స చేయిస్తానని కూడా వాగ్దానం చేశారు నాకు. అప్పుడు సూరజ్ చాలా ఆనందంతో ఇలా చెప్తూ ఉంటాడు, చూసావా, షిరిడీ నుంచి నీకు ఆహ్వానం వచ్చింది. నిజంగా ఇది సాయి వల్లే జరిగిందని నాకు అనిపిస్తుంది. ఇది సాయి ఇచ్చిన ఆహ్వానం, ఇది యాదృచ్ఛికం కాదు. నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు షిరిడీకి మాత్రం రాలేదు. ఇప్పుడు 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 నీకు స్వయంగా అక్కడి నుంచే ఆహ్వానం వచ్చింది. అప్పుడు మకరంద్ చాలా కోపంగా ఇలా మాట్లాడుతూ ఉంటాడు, చూడు సూరజ్, నేను షిరిడీకి ఖచ్చితంగా వెళ్తాను, కానీ సాయిని చూడ్డానికి కాదు, కులకర్ణి సర్కార్ని కలవడానికి, చికిత్స చేయడానికి, మాధవికి చికిత్స చేయించడానికి మరియు నా ప్రియమైన చెల్లి తేజస్విని చూడ్డానికి వెళ్తున్నాను. అలా మాట్లాడుకుంటున్న సమయంలో మాధవి స్పృహలోకి వస్తుంది. మకరంద్ ఇలా అడుగుతూ ఉంటాడు మాధవిని, ఎలా ఉంది మాధవి ఇప్పుడు నీకు? నీకు తెలుసా, ఈరోజు నాకు షిరిడి నుంచి ఆహ్వానం వచ్చింది. కులకర్ణి సర్కార్ నీకు చికిత్స చేయడానికి అక్కడికి రమ్మని ఇదంతా విన్న తరువాత కూడా మకరంద్ భార్య మాధవి ఏమీ పట్టనట్టు బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు సూరజ్ మకరంద్తో ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వేం చింతించకు మకరంద్, ఆమె ఖచ్చితంగా షిరిడీకి వస్తుంది. నీ మీద ఆమెకు కొంచెం కోపంగా ఉన్నా ఆమె నీ మాట ఖచ్చితంగా వింటుంది. నువ్వు సాయిని కలుస్తావా లేదా అన్నది పక్కన పెట్టు. ఇది సాయి ఇచ్చిన షిరిడి ఆహ్వానం. నేను నీతో పాటు షిరిడీకి వస్తాను అని ఓదార్పు చెప్పి సూరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు పంతా ఇలా మాట్లాడుతుంటారు, సర్కార్ గారు మీకు ఒక లేఖ వచ్చింది. ఆ లేఖను చూసిన కులకర్ణి సర్కార్ ఎవరిది లేఖ అని అడుగుతారు. అప్పుడు పంతా ఏమో తెలీదు సర్కార్ గారు. సరే అని కులకర్ణి సర్కార్ ఆ లెటర్ని ఓపెన్ చేసి చదువుతూ ఉంటారు. అప్పుడే పంతా ఇలా చెప్తూ ఉంటారు, సర్కార్ గారు నేను ఇంకొక విషయం కూడా విన్నాను. గుడి పడవ రోజున ఆ సన్యాసికి శోభాయాత్ర నిర్వహించబోతున్నారని విన్నాను. అందరూ ఆ యాత్రలో పాల్గొనబోతున్నారట. మన కార్యక్రమానికి ఎవరూ రారు. అప్పుడు కులకర్ణి సర్కార్ నవ్వుతూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఆ సన్యాసికి శోభాయాత్రనా? జరుపుకోనివ్వు జరుపుకోనివ్వు, నేను కూడా ఆ శోభాయాత్రకు కూడా వెళ్ళిపోతారు. రుక్మిణి ఇంట్లో వంట చేస్తూ తేజస్వితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. తేజస్వి, గుడి పడవ రోజున రుచికరమైన వంటకాలు చేయాలి. నా భర్తకు బాకర్వడి, కేశవ్కు పూరన్పోలి, ప్రహ్లాద్కు శ్రీఖండ్ చాలా ఇష్టము. చాలా పని ఉంది, సమయం చాలా తక్కువ ఉంది తేజస్వి. ఈ రోజు నుంచే నేను తయారీలు మొదలు పెట్టేస్తాను. అలాగే నువ్వు కూడా నాకు సహాయం చేస్తే చాలా బాగుంటుంది. నువ్వు నాకు సహాయం చేస్తానన్నందుకు చాలా ఆనందంగా ఉంది తేజస్వి. ఇప్పుడు తేజస్వి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో దేవుడా, నేను ఈమె మాటలు అసలు వినిపించుకోకుండానే తల ఊపేస్తూ వచ్చాను. అది ఈమెకు సహాయం చేస్తానని నేను ఎలాంటి సమస్యలో చిక్కుకున్నానో చూడు అని మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది తేజస్వి. రుక్మిణి ఇలా చెప్తూ ఉంటుంది, సరే తేజస్వి, మనిద్దరం వెళ్ళి ముందుగా పదార్థాలన్నీ కొనుక్కొని తెచ్చుకుందాం పదా అని చెప్తూ ఉంటే తేజస్వి మనసులో ఆలోచన చేసి, అత్తయ్య నాకు తల తిరుగుతున్నట్లుంది అని కళ్ళు తిరిగి నేల మీద పడిపోతుంది. అప్పుడు రుక్మిణి చాలా కంగారు కంగారుగా వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి, తేజస్వి ఇదిగో నీళ్లు తాగు నీళ్లు తాగు అని తనని మెల్లిగా లేపి నీళ్ళని తాపిస్తుంది. అప్పుడు తేజస్విని ఇలా మాట్లాడుతూ ఉంటుంది, అత్తయ్య నాకు ఇంకా తల తిరుగుతున్నట్లే ఉంది అని చెప్పగా రుక్మిణి, తేజస్వి ఒక పని చెయ్యి, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో. అవును అత్తయ్య, అదే మంచిగా ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్తున్న సమయంలో కులకర్ణి సర్కార్ తేజస్వి ముందు నిలబడి ఇలా చెప్తూ ఉంటారు, తేజస్వి నీకొక విషయం తెలుసా? మీ మేనత్త కొడుకు మకరంద్ గుడి పడవ పండుగకు నేను ఆహ్వానించాను. అది విన్న తేజస్వి చాలా ఆనందంతో, నిజమా? ఎప్పుడు? ఏంటి నిజమా? మకరందని ఎప్పుడు రాబోతున్నారు అని అడగగా కులకర్ణి సర్కార్ రేపే, హరి ఓం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాలా ఆనందంతో ఉన్న తేజస్వి, అత్తయ్య చాలా పనులున్నాయి, మనకు కొనాల్సిన వస్తువులు జాబితా నేను తయారు చేస్తాను, ఆ తర్వాత వాటిని పని మనుషుల ద్వారా తెప్పిస్తాను, మీరు ఆందోళన చెందకండి, అన్నీ నేను చూసుకుంటాను. అప్పుడు తేజస్వి, అవును అత్తయ్య, కానీ అది ఒక్కసారిగా వచ్చి మాయమైపోయింది. నేను ఇప్పుడు చాలా బాగున్నాను, ఇంకా చాలా ఏర్పాట్లు ఉన్నాయి కదా, నేను చూసుకుంటానులేండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్తూ ఉన్న తేజస్వి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడే నేను ఆ సావిత్రిని ఇక్కడి నుంచి పంపించాలి, లేకపోతే మకరంద్ అన్నయ్యకు మహేష్ ఆమెను పెళ్లి చేసుకున్నానని తెలిసిపోతుంది. ఇప్పుడు హరియా కొడుకుని చూపిస్తాడు. హరియా కొడుకు, గోపి ఏదైనా తిను, నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదు అనే ఆవుకు గడ్డిని తినిపిస్తూ ఉంటాడు. అలా అంటున్నప్పుడు హరియా అక్కడికి వస్తాడు. నాన్న, మీరు సాయిని చూసారా? ఆయన ఏమన్నారు? అప్పుడు హరియా ఇలా చెప్తూ ఉంటాడు, సాయి నాతో మాట్లాడడం లేదు గోపాల్, ఎందుకో నాకు కూడా తెలీదు. అప్పుడు గోపాల్ ఇలా చెప్తూ ఉంటాడు, మరేం పర్వాలేదు నాన్న, నా స్నేహితులు ఒకరితో ఒకరు గొడవ పడితే నేనే వాళ్ళ మధ్య సర్దుబాటు చేస్తాను. నేను సాయి దగ్గరికి వెళ్ళి మీ విషయాన్ని చెబుతాను.
అప్పుడు హరియా ఇలా అడుగుతాడు, ఏం చెప్తావు గోపాల్ అని అడుగగా గోపాల్ ఇలా చెప్తూ ఉంటాడు, సాయి ఎందుకు నా నాన్నతో మాట్లాడడం లేదు మీరు? అలా మాట్లాడుతున్నప్పుడు సాయి అక్కడికి వస్తారు. అప్పుడు సాయి గోపాల్తో ఇలా జవాబు ఇస్తారు, అవును నేను ఆయనతో మాట్లాడడం లేదు, కానీ ఆయన హృదయాన్ని నేను ఎప్పుడూ వింటూనే ఉంటాను. అందుకే గోపి కోలుకోవడానికి ఇక్కడికి వచ్చాను. గోపాల్ ఇలా చెప్తూ ఉంటాడు, సాయి ఇదైతే చాలా తక్కువగా తిన్నది. దానికి జవాబు సాయి ఇలా చెప్తూ ఉంటారు, గోపి కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది, మనం బాగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు హరియా మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నేనైతే పని కోసం బయటికి వెళ్ళాలి, గోపాల్ ఇంకా చిన్న పిల్లవాడు, స్కూలుకి వెళ్తాడు, అప్పుడు గోపిని ఎవరు చూసుకుంటారు? అప్పుడు సాయి ఇలా చెప్తూ ఉంటారు, నువ్వేం ఆందోళన చెందకు గోపాల్, ఎవరో ఒకరు మీ ఇంటికి వచ్చి గోపికి సేవ చేస్తారు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.